అండ్ నేను 'ఆయి' సినిమా మీకు అంటే ఆ జనాల అప్లాజ్ ఇదంతా వచ్చినప్పుడు మంచి కంటెంట్ ఇచ్చారు అని అంతా చెప్తున్నప్పుడు అండ్ మీరు కొన్ని పిక్చర్స్ షేర్ చేశారు ఇన్‌స్టాగ్రామ్‌లో వీటిలో ఎన్టీఆర్ గారితోటి మీరు దిగిన పిక్చర్. మీరు అంటే ఎలా ఉండింది ఆయనతో మీట్ అయినప్పుడు ఇదంతా? అంటే I think first టైమా అప్పుడు మీరు కలవడం?
ఎన్టీఆర్ గారిని కలవడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమ్ కదా! అంటే how you అంటే ఎలాంటి ఇంటరాక్షన్ జరిగింది ఆ రోజు?
అంటే వెళ్ళాము, నేను, నార్నే నితిన్ గారు అండ్ then Raj Kumar Kasireddy గారు ముగ్గురు వెళ్ళాము. నాట్ అప్పటికి ఆయన సినిమా చూడడం లేదు, చూడలేదు అప్పటికి ఇంకా.
హ్మ్.
He didn't watch the film then by then.
హ్మ్.
ఒక 1-2 డేస్లో చూస్తాను చిన్న. So but he heard the reviews and all. మా ముగ్గురు కామెడీ కానీ ఇది కానీ చాలా బాగా చేసాము అని. నేను ప్రాపర్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటారు కదా,
హ్మ్. హ్మ్.
ఈ ఫ్యాన్స్ అందరూ ఒక అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి ఫ్యాన్గా ఉంటారు, ఇదంతా ఒకటి. బట్ నేను నమ్మేది ఏంటంటే నేను చూసిన దాంట్లో చాలామంది నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
వేర్ అసలు ఒకళ్ళు నుంచోబెట్టి నువ్వు బీజిఎం కొడితే you go into the film. అందరూ హీరోలే నాకు. You understand what I'm trying అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఫ్యామిలీ అంతా కలిసి సినిమాకి వెళ్తూ ఉంటాం చూడండి, నేను ప్రతి హీరోని అంతే ఆరాధిస్తాను నాకు తెలియకుండా. మొన్న అసలు కుబేరాలో నాగార్జున గారిని చూసినప్పుడు కానీ ఎనీ ఫిలిం నేను ఏ సినిమాకి వెళ్ళి కూర్చున్నా హీరో నేను అసలు ఇంకంతే అవుట్, నేను అరుస్తా అసలు ప్రాపర్ ఆడియన్స్.
హ్మ్. హ్మ్. ఆ! I think అలా మనలో ఉంటే we can see us on the screen అని అనిపిస్తది.
ఏమో అంత ఆలోచించాను నేను, మళ్ళీ చాలా బాగా ఎంజాయ్ చేస్తాను సినిమాని.
I think I can sure one day Ankit will be on.
నా ఉద్దేశం అంటే hopefully I'd love to do that, but నన్ను చూసుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది నాకు. కానీ అంటే నేను అనేది ఏంటంటే ఎన్టీఆర్ గారు కానీ అల్లు అర్జున్ గారు కానీ ఇప్పుడు నేను పనిచేసే వేరే పెద్ద స్టార్ గారు కానీ వీళ్ళని అసలు దగ్గర అసలు చూస్తుంటే సేమ్ ఫీలింగ్ అండి నాకు.
ఇందాక నుంచి ఒక స్టార్ స్టార్ అంటున్నారు కానీ రివీల్ చేయట్లే అసలు ఏం సినిమా అది?
హోప్ఫుల్లీ సమ్ డే బయటకు వస్తుంది.
ఏం సినిమా అది అంటే?
అలా ఎలా చెప్పేస్తాను నేను.
<laughs>
So
so ఇప్పుడు మీరు ఆయ్ చేశారు కదా కసిరెడ్డి గారు, మీరు అంతా ఇప్పుడు టచ్లోనే ఉన్నారా అందరూ?
yeah, we're in touch. Even that, yeah, we keep talking.
Seriously? Will ask ఒకసారి మీకు ఆయనకి ఏమైనా గొడవలు ఉన్నాయేమో ఒకసారి కనుక్కుందాం.
Kasireddy గారికి నాకు చెయ్యండి.
చేద్దాం, మీ సినిమా రిలీజ్ అవుతుందని చెప్తాం. తెలుసా? చెప్పారా?
తెలుసు తెలుసు, సెప్టెంబర్ 9th. ఆయన ఎప్పుడూ పాపం విష్ చేస్తూ ఉంటారు. నేను ఆయన కింగ్డమ్ చూసినప్పుడు అసలు ఫుల్ హ్యాపీ అయిపోయాను.
కింగ్డమ్ అసలు మంచి స్పెట్స్ పెట్టి మామూలు రోల్ ఇవ్వలేదుగా.
అదా, ఓకే. శరత్ చెప్పు.
<clears throat> సార్ నమస్తే అండి కసిరెడ్డి గారు.
ఆ, ఆ, శరత్ గారు చెప్పండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను బాగున్నాను బాగున్నాను.
అసలు ఫోన్లకు అందుబాటులో లేరంట, డేట్స్కి అందుబాటులో. <laughs>
ఇంకా అలాగే జరుగుతూ ఉంటాయి కదండి.
సూపర్. అసలు కింగ్డమ్లో మీరే అంటగా స్పెట్స్ పెట్టుకొని మంచి సెకండ్. <chuckles> యాక్చువల్లీ ఇవాళ నా ముందు మీకు ఒక క్లోజ్ ఫ్రెండ్ కూర్చొని ఉన్నారు ఇంటర్వ్యూలో.
కింగ్డమ్ లోనా? ఎవరండి?
గెస్ చేస్తారా ఏమన్నా? మీతో సినిమా కూడా చేశారు బాగా మీరంతా ఒక
అంటే నాకు అందరూ క్లోజే, మీరు కూడా క్లోజే.
చాలు ఇవాళకి చాలు. మీరు ముగ్గురు కలిసి చేసిన ఒక మూవీ.
ముగ్గురు కలిసి అంటే అందరు.
సరే, బ్యూటీ సినిమాలో హీరో. <laughs>
ఏ అంకిత్ తమ్ముడు.
అది అంకిత్ గారు ఉన్నారు. ఏంటి మీ ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, ఏదో గొడవలైనాయి అని అన్నారు?
ఇంకా అన్ని కామన్ కదండి మరి. ఆ బ్యూటీ ఏమో నేనంటా నాకు కావాలంటాను, లేదన్నా నాకు అంటాడు.
అస్సలు
మరి అక్కడ అలాంటి కూడా కొంచెం <laughs> జరుగుతూ ఉంటాయి కదా మరి.
అస్సలు బ్యూటీ అందరికి కావాలనిపిస్తుంది అంట.
బ్యూటీ అందరికీ కావాలనిపిస్తుంది.
అసలు పర్ఫెక్ట్ ఆర్టిస్ట్ అన్న, నిద్ర లేపినా కూడా యాక్ట్ చేస్తారనుకుంటా మీరు. సో అంకిత్ గారి బ్యూటీ ఫిలిం రిలీజ్ అవుతుంది సెప్టెంబర్ 19th.
అవునవును అవునండి, అవునవును.
సూపర్. వస్తున్నారా మరి ఆ రోజు చూద్దాం సినిమా?
డెఫినెట్లీ అండి, వస్తా వస్తా.
మాట్లాడతారా అంకిత్ గారితో?
ఎక్కడా?
తమ్ముడు ఇక్కడే, నేను ఇంట్లోనే ఉన్నా.
అవునా? ఏంటి నువ్వు ఇంట్లో ఉండవు ఏంటన్నా, అసలు ఖాళీగా ఉండవు నువ్వు.
ఇప్పుడే వచ్చాను, ఫోటో షూట్ అయింది జస్ట్.
Pan India artist.
Photo shoot అయిందిరా, ఇప్పుడే జస్ట్ ఇంటికి వచ్చాను అంటున్నాను.
Very nice, very nice, super, done. అదే చెప్తున్నా, కింగ్డమ్లో అసలు మావాడు ఎరగదీశాడు, పిచ్చ హ్యాపీ ఉండినాను అని.
Nice nice.
All the best.
Beauty బాగుంది బయట టాక్ కూడా.
అవునా? నైస్, thanks అన్న.
టీం అందరికీ ఆల్ the best. మంచిగా.
సీ you soon. Preview కలుద్దాం, ప్రివ్యూకి చెప్తా, మీరు ఫ్రీ ఉంటే ఖచ్చితంగా రండి.
ప్రీవ్యూకి వస్తా వస్తా, కన్ఫర్మ్ గా వస్తా. యా డన్.
డన్. అసలు శరత్ హీరోయిన్లకే ఫోన్ చేస్తాడు, మనకి ఎందుకు చేస్తాడు నాకు ఇంకా అర్థం కావట్లేదు.
అదే నాకు డౌట్ వచ్చింది సడన్ గా చేయగానే.
నీకు గుర్తుందా బొబ్బట్లు తెచ్చిచ్చాడు నయన్కి?
అదే నాకు ఏంటి సడన్ గా ఫోన్ చేసాడు, నాకు డౌట్ వచ్చింది.
ఇప్పుడు హీరో
బట్ ఓకే, ఇప్పుడు హీరోయిన్ వచ్చి ఉండదు
అదే
ఇప్పుడే
హీరోయిన్ కూడా వచ్చారు, ఆవిడకి కూడా ఏదో ప్లాన్ చేశాడు మా వాడు. అది
అయితే ఇంక హీరోయిన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటాడు అది.
నేను నీకు ఫోన్ చేసింది కూడా వేరే హీరోయిన్ నంబర్ కోసం ఏమో అనుకున్నాను నేను.
అవునా?
అదే
చాలు, చాలా లీక్ అవుతుంది.
మ్యాట్రిమోనీలో పెట్టారట మనోడు పెళ్ళిళ్ళ గురించి, అవ్వదని చెప్పాను నేను.
వద్దులే అన్న, ఇది నేను కట్ చేయించుకుంటా చాలు.
Nice nice.
Done done, see.